के जा रहा जैसे डिसीजन है क्या? हाँ।
अच्छा उठा ली।
ఇంటికి రాను, ఇదే ఉన్నావు అన్నావు. ఏం కాదులే తల్లి, మీరు మీరు చాలా మారుతాయి ఒక. అవునవును అవునవునులే, అంతా గట్టి నా బిర్న గట్టికి తినాలే. అది ఐదు ప్లేట్ అని చాలు, ఐదు ప్లేట్ అని చాలులే నీకు.
ముందున్న దాన్ని ఇలా డిజైన్ చేశారు పెయింటింగ్ వేసి. తర్వాత పక్కనే కాటేజ్లు ఉన్నాయి. ఇది ఇంతకు ముందున్న కాటేజ్లే, దీన్ని డెవలప్ చేశారు. డస్ట్బిన్లు, తర్వాత ఇక్కడ ఏదైతే పోయిందో వాటన్నిటిని ఈ రకంగా డిజైన్ చేశారు అనమాట. కిందన గార్డెన్ చూస్తారు కదా, నైట్ chaparai లైటింగ్స్ అన్నీ ఏర్పాటు చేయడం వల్ల విజన్ బాగుంది నైట్. ఈ లైటింగ్లో ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది, చూడ్డానికి అయితే చాలా బాగుంది. చాపరాయిలో ఒక వ్యూ పాయింట్ పెట్టారు, దా చూద్దాం రా. ఇలా పైకి ఎక్కాలి, దా కిందకుంటావా? ఎక్కు, పైకి ఎక్కు. ఈ పైకి ఎక్కితే chaparai అంతా మనకు క్లియర్గా కనబడుతుంది అనమాట. అందుకే ఇక్కడ వ్యూ పాయింట్ని ఏర్పాటు చేశారు. ఓకే, చూసారా అత్తాను, చూసారా ఫ్రెండ్స్, ఇది ఒకప్పుడు ఇది బస్ స్టాప్ అన్నమాట. దీన్నే ఈ రకంగా ఏర్పాటు చేశారు. ఇదిగో ఇదే వే. ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ వల్ల ఈ రకంగా తయారైందనమాట. చూసారా, అది కింద నుంచి పిల్లలు వస్తున్నారు.
అరే చరణ్ కొడజా రే, కొడజా తు కొడజా
ఇది chaparai అండి.
ఇది chaparai.
Welcome to chaparai. ఇది chaparai అనమాట.
ఓ,
నైట్ అయిపోయింది, ఉదయం అయితే మీకు చాలా బాగా కనపడుతున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, అదిగో చూపించండి సార్. అంటే గడ్డీలన్నీ కనిపిస్తాయి, ఎందుకంటే లైట్ సెట్టింగ్ చేసింది కాబట్టి. మార్నింగ్ అయితే జలపాతం మీరు చూడొచ్చు, ఫ్లోట్ అవుతుంటుంది. మరి chaparai జలపాతం.
పద.
హాయిగా ఉంది. మీరు నైట్
ఇదిగో లైట్ ఎలా ఉంది చూడండి, అదిగో లైట్ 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 ఇదిగో లైట్ లైట్
అనమాట. సో కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. చూపించండి సార్ ఒకసారి కెమెరామెన్ గారు.
చూడ.